అందరికీ నమస్కారం. ఈరోజు dhyanam పూర్తయిందా? రెండవసారి ధ్యానానికి కూడా ఏర్పాటు చేసుకున్నారా? క్రమం తప్పని ధ్యాన సాధన జరుగుతోందా ప్రతిరోజు? ఒకవేళ ఎప్పటి వరకు మధ్యలో అంతరాయం కలుగుతూ ఉంటే ఇక్కడి నుంచి ఒక్కరోజు కూడా మిస్ అవ్వకుండా ఆ ధ్యాన సాధన జరిగేలాగా ఏర్పాట్లు చేసుకోండి. Okay, thank you. ఈరోజు నేను మీతో మాట్లాడాలి అనుకుంటున్న విషయం, ప్రతిరోజు ఒకే చోట dhyanam చేయాలా? దీని గురించి మాట్లాడుకుందాం. ఎవరైనా సరే వాళ్ళ దగ్గరలో అందుబాటులో వెళ్ళగలిగే విధంగా అవకాశం ఉంటే పిరమిడ్లో కూడా కింగ్స్ ఛాంబర్ కనుక ఉంటే ఆ కింగ్స్ ఛాంబర్లో కూర్చొని dhyanam చేయటం చాలా ఉత్తమమైన పని. మరి ఆ కింగ్స్ ఛాంబర్లో కూర్చొని రోజు dhyanam చేయడానికి ఏ సమయంలో పడితే ఆ సమయంలో వీలవుతుందా? మనకు అందుబాటులో దగ్గరలోనే ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలోనే ఉన్నా కూడా ప్రతిరోజు వీలవుతుందా? వీలవదు. ఒకవేళ కింగ్ ఛాంబర్ లేదు కానీ పిరమిడే ఉన్నా కూడా ఆ పిరమిడ్లో కూడా రాత్రి మనం చేద్దాం అనుకున్నప్పుడు ఏ టైంలో పడితే ఆ టైంలో వీలు కాదు. అవకాశం ఉన్న వరకు కింగ్స్ ఛాంబర్లో కూర్చొని dhyanam చేయటం చాలా ఉత్తమం. తర్వాత పిరమిడ్లో కూర్చొని చేయటం ఉత్తమం. తర్వాత మన ఇంట్లో కూర్చొని చేయటం ఇది మూడోది అనమాట. మరి ఇంట్లో కూడా ఒకే చోట కూర్చొని చేయాల. సాధన మీరు ఒక్కళ్ళే చేస్తూ ఉంటే మీ బెడ్రూమ్లోనా లేదా మీకు ఎక్కడ కంఫర్ట్గా ఉంటే ఆ కంఫర్ట్గా ఉన్న స్థలంలో, అంటే మీరు కొత్త సాధకులైతే, కొత్తగా ధ్యానంలోకి వచ్చిన వాళ్ళైతే ఒకే ప్లేస్లో కూర్చొని ఇంకా ఒకే టైంలో కూర్చొని సాధనలు చేస్తూ ఉంటే మనసుకి ఎటువంటి ఆలోచనలు లేకుండా ఈ టైంలో ఇతను లేదా ఈమె ప్రతిరోజు సాధన చేస్తుంది, మనం కదిలించినా గెలికినా కూడా ఉపయోగం లేదు అని మనసు కూడా ఇబ్బంది పెట్టకుండా శరీరం కూడా సహకరిస్తూ ఆ dhyanam ముందుకెళ్ళటానికి ఉపయోగపడుతుంది. అట్లా కాకుండా నచ్చిన టైంలో కూర్చుంటూ నచ్చిన ప్లేస్లో కూర్చుంటూ ఉంటే ఈ శరీరానికి ఈ మనసుకి గైడెన్స్ వేరే వేరే ఇస్తూ ఉంటుంది. దాంతో అక్కడున్న ఆ ఏరియాలో అలవాటు పడటానికి, ఆ అలవాటు పడి ఆ ప్రదేశంలో మనం అలవాటు పడి కూర్చోవటం ఇదయ్యేటప్పటికి కొంత టైం పడుతుంది. మీ ఇంట్లో కూడా మీరు ఎక్కడ అవకాశం ఉండి మీ బెడ్రూమ్లో అయినా పర్వాలేదు, లేదా మీ హాల్లో అయినా పర్వాలేదు, ఎక్కడైనా సరే ఒకే ప్లేస్ని ఎంచుకొని సాధన చేయటం కనుక అలవాటు చేసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. అవకాశం ఉంటే ఆ ఇల్లంతా కూడా ఆ ప్రదేశం నుంచి ఆ తరంగాలు ఇల్లంతా ఆక్రమించుకుంటాయి. నేను బెడ్రూమ్లో కూర్చున్నాను, ఇటు వెళ్తాయా ఇటు వెళ్తాయా ఇటు వెళ్తాయా అని అనుకోవాల్సిన అవసరం లేదు. ఆ ప్రదేశం అంతా కూడా నాలుగు పక్కల విస్తరిస్తుంది ఆ తరంగాలు. దాంతో అక్కడ అంతా శుభ్రం అయిపోతూ కూర్చోగానే కుదరటం మొదలవుతుంది. కొన్ని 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 నెలలు గడిచేటప్పటికి. తొలి రోజుల్లో ఏముండదు, మీ నుంచి వచ్చే ఆ ఎనర్జీస్ అంతా అక్కడ విస్తరించిన తర్వాత ఒక 4 నెలలు 5 నెలలు గడిచేటప్పటికి ఆ ఇంట్లో కూడా ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే, ఏంటి ఇక్కడ చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది, ఏంటి ఇక్కడ రాగానే ఏదో హ్యాపీగా అనిపిస్తున్నట్టుంది అని చెప్పిన మాటలు మీకు వినపడుతూ ఉంటాయి. ఒకే చోట కూర్చొని చేయటం అనేది అవకాశం ఉండి చేస్తే చాలా ఉత్తమం. ఇంకా దానికి మాటలు లేవు. ఆ ప్రదేశంలోనే కూర్చోవడం మూలంగా మనకి ఒక కంఫర్ట్ జోన్ ఏర్పడుతుంది. అదే ప్రదేశంలో రోజు ఎనర్జీస్ అక్కడ పడుతూ ఉంటాయి కాబట్టి, చుట్టూ విస్తరించుకుంటూ ఉంటాయి కాబట్టి తొందరగా ఆలోచన రహిత స్థితి కూడా వస్తుంది. అక్కడ నిలవున్న ఎనర్జీస్ కూడా వెంటనే మనలోకి వచ్చి ఇంకా మనల్ని క్లీన్ చేస్తూ తొందరగా నాడీ మండల శుద్ధి జరగడానికి కూడా బాగా పనికొస్తుంది. అవకాశం ఉన్న వరకు, అవకాశం ఉన్న మేర ఒకే చోట కూర్చొని dhyanam చేసే అవకాశం ఉంటే చాలా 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 బెస్ట్ అయిన పద్ధతి. ఇంకా దానికి మించిందే లేదు. మరి అవకాశం అక్కడ ఒకే చోట కూర్చోవాలి అని చెప్పని, మా ఇంట్లో ఒకే చోట కూర్చోవడానికి అవకాశం ఉండదు అని చెప్పని dhyanam మానేయటం సరైన పద్ధతి కాదు. అవకాశం ఉంటే అలా వినియోగించుకోవాలి. అవకాశం లేకపోతే మీ ఇంట్లో ఎప్పుడు ఎక్కడ ఖాళీ ఉంటుందో చూసుకొని మన సాధన ఆగకుండా ముందుకు తీసుకెళ్ళటానికి చేస్తూ ఉండాలి. ధ్యాన సాధన చేసుకోవాలి. అంతేగాని నేను ఇక్కడ కూర్చున్నాను, ఇక్కడ ప్లేస్ ఈరోజు ఖాళీ లేదు, నేను ఇంకెట్లయితే నాకు dhyanam నేను చేయలేను, నాకు వద్దు అని చెప్పని ధ్యానాన్ని పక్కన పెట్టే ఆలోచనలు చేయకూడదు. దాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి ఆ అవకాశం ఉన్న ప్లేస్లో కూర్చొని సాధన కొనసాగించాలి. అవకాశం ఉంటే మాత్రం ఒకే ప్లేస్లో కొనసాగించడానికి ఏర్పాట్లు చేసుకోవాలి. ఈ విషయం అర్థమైతే మనం ఇంకా సాధనలో ఇంకా ఇంకా ముందుకెళ్ళటానికి బాగా పనికొస్తుంది. Okay, thank you.